వస్తా.
మీటింగ్ దగ్గరికి వెళ్ళిపోదాం, స్ట్రైట్గా మీటింగ్ దగ్గరికి వెళ్ళిపోదాం మేడం.
అమ్మా
పదండి, దారి తీయండి, దారి తీయండి.
నమస్తే సార్.
ఎమ్మెల్యే
నమస్కారం.
ఇది 1200.
ఇక్కడికి చీరగా
అవును మేడం.
మీ ధర, మీ ధర
మా ధర ఒకే ధర అండి.
షాప్ వాడు ఎంత తెస్తాడు?
అది కొద్దిగా తెచ్చే పడుతుంది మేడం, 1600 అలా పడుతుంది మేడం.
1600 అలా
మనకి ఇక్కడ నేర్పించుకోవటం తయారీ కదా, అందుకని మనకు పడే రేటు ఇది 1200.
తయారీ. ఇవన్నీ కూడా అదే కాస్ట్ అండి.
ఒక్కొక్క ఐటమ్ బార్డర్ని బట్టి.
ఇంచుమించు కొద్దిగా డిజైన్ బట్టి కొద్దిగా ఒక 50 రూపాయలు అటు ఇటు.
ఇప్పుడు జరీ ఉంది కదండి, దీంట్లో జరీ ఉంటుంది కదా, దీన్ని బట్టి కాస్ట్ కొద్దిగా పెరుగుతుంది.
కాస్ట్ మారుతుంది.
అది కాటన్ బై కాటన్. ఇప్పుడు మేడం గారు చూసింది కాటన్ ఉంటుంది. ఈ జరీ బుటాను ఇది కాస్ట్ రైట్ కొద్దిగా తక్కువ ఉంటుంది.
అంటే ఇదే కాస్ట్ అంటారు, జరీ ఉంది కాబట్టి, ఇది కాటన్ కాబట్టి
అదే ఏదైనా వేరియేషన్ 50 నుంచి 100 రూపాయలు ఉంటుంది. 1250 కాడ నుంచి
మినిమం ఎంత, హైయెస్ట్ ఏమైనా ఉంటుందండి?
హైయెస్ట్ నుంచి అది జాగ్రత్త పల్లి అని
అంటే ఇప్పుడు నేర్చేటప్పుడు కూడా ఈ జరీ ఉన్న దానికి కాస్ట్ పెరుగుతుందా? లేబర్ కూడా, లేబర్
పెరుగుతుందండి. ఇటు పెరిగిందంటే లేబర్ కూడా పెరుగుతుంది. లేబర్ అంటే కొంత వేరియేషన్ 50 రూపాయలు అలా ఉంటుంది మేడం.
దానికి దీనికి తేడా
కొంత తేడా ఉంది.
ఇది హైయెస్ట్
ఇదండి, ఇది హైయెస్ట్.
ఓకే, ఇలా చేసేయండి. చేస్తాను ఇచ్చుకోండి, ఎమ్మెల్యే గారు చేస్తున్నారు కానీ ఇలా చూస్తారా మేడం? ఇదమ్మా పళ్ళు అలా ఇలా చేద్దాం.
పట్టుకోండి సార్ మీరు.
అలా తీస్తే అలా పట్టుకోండి, మీకు క్లారిటీ. అదిగో మేడం, ఇప్పుడు ఇది పళ్ళు అండి.
అది లైటింగ్
ఇది ఎంత ప్రసాద్ గారు, ఎంత ఇది?
ఇది 1480.
ఇది పెద్దదండి పళ్ళు కదా, ఎక్కువ జరీ అనేది ఉంటుంది కదా మేడం.
మన సొసైటీ ద్వారానే కొంటాం, అన్ని మన సొసైటీ ద్వారానే కొంటాం.
మీకు ఆర్టీఓ గారు
రైట్.
ఇంత స్టాక్ అండి,
ఓకే, వెళ్తాను.
కాటన్ అండి.
పళ్ళు వచ్చేసరికి రిచ్ వస్తుంది.
కాలుతో నొక్కాలి మేడం. దాన్ని పట్టుకోండి అమ్మ. ఇచ్చే దాని మీద వేయండి.
దీని మీద అలా చెప్పాల్సి వచ్చింది మరి.
అలా అది మోటార్ పెట్టి మోటార్ అది ఆఫ్ చేయండి, మోటార్ ఆఫ్ చేయండి ఫస్ట్.
మోటార్ ఆఫ్ చేయరు. అరే బసవా.
మిగతా మోటార్ ఆఫ్ చేయండి.
ఒకసారి అలాగే పెట్టండి, నాకు పెట్టుకోండి. Right right right. ఒకసారి అలాగే ఉంచండి. అలా నాలుగు లాగిస్తే మళ్ళీ ఒకసారి గట్టిగా గట్టిగా.
నాలుగు లాగించి ఏమవుతుంది? వదిలే వదిలే. ఒకసారి ఇబ్బంది.
ఇది ఇక్కడ ప్రభుత్వం నుండే మాకు ఏర్పాటు అవ్వాలి. ప్రభుత్వం నుండే రా మెటీరియల్ బ్యాంక్ ఏర్పడి దాంట్లో ఇక్కడ నుండి కొంతమందిని ఎంప్లాయ్మెంట్ ఇచ్చేట్టుగా చేసుకుని అన్ని ప్రతి దీంట్లో దొరికే ప్రతి ఒక్క మెటీరియల్ ఇక్కడ రా మెటీరియల్ బ్యాంక్లోనే మాకు దొరికేట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రాయితీలతో వచ్చేట్టు మాకు చేయగలిగితే చాలా వరకు ఈ పరిశ్రమను కాపాడగలుగుతారు. ప్రధానంగా రెండో సమస్య అత్యంత పెద్దది వాషింగ్ ప్రక్రియ.
Cotton.
ఇంత లాంగ్ ప్రాసెస్ మేము
రండి మేడం.
Bedsheet
Thank you sir. మొన్ననే కొన్నానండి హాఫ్ కోలో పోయినప్పుడు.
అది కవర్ ఇచ్చేసేయండి మేడం. ఇది డిస్ప్లే మాకు రా ఫ్యాబ్రిక్ అంతా ఈ బేల్స్ రూపంలో వస్తాయండి తమిళనాడు నుండి. ఇది ఈ బట్ట ఇదండి ఒరిజినల్గా వచ్చేది మనకి.
ఇక్కడ రఫ్ ఉంది, అక్కడ స్మూత్ ఉంది.
దీనిలో స్టార్చ్ ఉంటుందండి. ఆ స్టార్చ్ రిమూవ్ చేసే దానివల్ల నీరు ఎక్కువైపోతుంది, డౌన్కి వచ్చేస్తుంది. అక్కడ వాష్ చేయడానికి అవి ఎప్పుడు పెరుగుద్దో ఏంటో తెలియదు, అదొక భయం.
అవకాశం భయం.
ఈ దూరాభావం ఉంది కదండి, 130 కిలోమీటర్లు. బ్యాక్గ్రౌండ్ అప్లై అయిన తర్వాత కోరా ఫ్యాబ్రిక్ని మైరబులను ట్రీట్ చేస్తామండి.
అవునులేండి.
దాని మీద ఈ ఆలం ప్రింట్ చేసి బాయిలింగ్ చేస్తే ఈ కలర్ వస్తుందండి.
డిమాండ్ ఉందా సార్ మీకు?
ఫుల్ మేడం, మాకు చేయలేకపోతాం.
మీరు చేయలేకపోతున్నారు.
కారణం ఏంటంటే ఈ ఆర్టిజన్స్ తగ్గిపోతున్నారు. ఆర్టిజన్స్ తగ్గిపోయిన దాని మీద సప్లై చేయలేకపోతున్నాము. వీళ్ళకి కలంకారీ కార్మికులకు కూడా గుర్తింపు లేదండి, సరైన గుర్తింపు లేదు. చేనేతలాగా గుర్తింపు లేకపోవటం అదొక 5-6 యూనిట్స్ ఉన్నాయండి. ఇదొక మా ఇక్కడే టోటల్గా
ఇక్కడ తయారు చేసేది అయితే ఇక్కడే పడంలోనే, త్రూఅవుట్ ఇండియా వైడ్స్.
పెడంలో తయారయ్యేది పేటెంట్ ఉందండి. పెడంలో తయారయ్యేదానికి కలంకారీ పేటెంట్ ఉంది.
ఇంకెక్కడున్నాయి సార్ మీరు?
ఇక్కడ చుట్టుపక్కల పోలవరంలో ఒకటి ఉందండి, కప్పలదొడ్డి గ్రామంలో కూడా కొన్ని ఉన్నాయి.
వేరే జిల్లాల్లో ఉన్నాయా?
వేరే జిల్లాల్లో ఇసలు లేవండి.
అలంకారం ఇక్కడే
ఇక్కడే పేటెంట్ కూడా ఇక్కడే ఉందండి.
పేటెంట్.
కూర అన్నమాట ఇది. దీనిలో గంజి ఉంటుందండి. ఆ గంజిని వదలగొట్టిన తర్వాత ఇలా అవుతుందండి క్లాత్.
స్మూత్.
ఇలా అయిన క్లాత్ని మీరు అది కరక్కాయ, ఇది కరక్కాయ అండి. ఈ కరక్కాయని మనం పౌడర్ ఫామ్ చేసి దాన్ని వాటర్లో నానబెట్టి ఆ వాటర్ని ఫిల్టర్ చేసి దానిలో ఈ క్లాత్ని మనం డై చేస్తాం.
డై చేస్తారు. ఇవి ఉడకబెట్టి
ఉడకబెట్టి కదండి, న్యాచురల్గా పౌడర్ ఫామ్ చేస్తాము. ఆ పౌడర్ ఫామ్ చేసిన దాన్ని 24 అవర్స్ వాటర్లో నానబెట్టి దాన్ని ఫిల్టర్ సోక్ చేసి దాని నుండి వచ్చినటువంటి ఫిల్టర్ వాటర్లో ఈ క్లాత్ని మనం డిప్ చేస్తాం అన్నమాట.
వాటర్లో సోక్ చేసి ఇది పోదు కలరింగ్.
పోదు అంటే కలర్ కాదండి, మోడరెంట్ ఇది మోడరెంట్ అంతే.
అదే.
దీని మీద బ్యాక్గ్రౌండ్ అప్లై చేస్తాం మేడం. ముందు మీకు అక్కడ చూశారు కదా, ఈ బ్యాక్గ్రౌండ్ అనేది పటికతో చేస్తాం మేడం. ఇది ఈ పటిక చేత్తో పట్టుకోగలండి, ఇది కొంచెం ఇది పటిక మనం షేవింగ్ చేసుకున్నప్పుడు సెప్టిక్ అవ్వకోకుండా రాస్తారు కదా, ఆ పటిక ఇది. దాన్ని ఇట్లా ఈ వాటర్ ఫామ్లో చేసుకుని ఇలా ప్రింట్ చేసిన తర్వాత అవుట్లైన్ మీకు చెప్పాం కదా, బ్లాక్ కలర్ ఎలా తయారు చేస్తాం అనేది. జాగ్రీ, ఇది బబుల్ ట్రీ గమ్ అండి, ఇది తుమ్మ జిగురు, ఇది సాల్టు, ఈ ఐరన్ చిప్స్ అండి. ఇది జాగ్రీ, ఇది Iron chips.
ఇవెందుకండి iron chips?
Iron chips అనేది ఈ బ్లాక్ కలర్ తయారు చేసే దాంట్లో ఒక భాగం అండి. దానిలో ఐరన్ ఓర్ ఉంటుంది కదా, తుప్పు, ఆ తుప్పు కొద్ది కొద్దిగా దిగి ఈ ఐరన్ తుప్పు, సాల్టు, బెల్లం ఈ మూడు మిశ్రమం కలిపి ఆ బ్లాక్ కలర్గా వస్తుంది. ఆ బ్లాక్ కలర్ కూడా ఈ కరక్కాయ అప్లై అయిన క్లాత్ మీద మాత్రమే బ్లాక్ కలర్గా మారిద్దండి. మిగతా ఖాళీ ఎటువంటి ఫ్యాబ్రిక్ మీద అంటిస్తే మాత్రం అది బ్లాక్ కలర్ రాదు. ఇదంతా ఏంటంటే ఈ న్యాచురల్ ప్రాసెస్లో ఒక భాగం అన్నమాట ఇది. ఇదంతా మా పెద్దలు మాకు కనిపెట్టి ఇచ్చినటువంటి గొప్ప ప్రాసెస్ ఇది.
సంపద.
దీన్ని ఇప్పటికీ మేము దీన్నే ఫాలో అవుతా ఈ ట్రెడిషన్ కాపాడుకుంటూ వెళ్తున్నాం. ఇట్లా ప్రింట్ అయిపోయిన దాన్ని మనం కెనాల్లో వాషింగ్ చేస్తామండి. ఈ కెనాల్ వాషింగ్ అనేది ఇదిగో మేడం ఇక్కడ ఇది ఈ కెనాల్లో వాషింగ్ చేసినప్పుడు ఆ ఫ్లోటింగ్ వాటర్ దీనికి కంపల్సరీ అండి. ఆ ఫ్లోటింగ్ వాటర్ లేకపోతే మాత్రం ఈ క్లాత్ పాడైపోద్దండి. అట్లా మేము ప్రతి సంవత్సరం కూడా 3 నుండి 4 నెలల కాలం పాటు ఇక్కడ నుండి 60 నుండి 100 కిలోమీటర్ల పైబడి దూరం వెళ్ళి వాషింగ్ ప్రక్రియ పూర్తి చేసుకుంటూ వస్తున్నాము. ఇది మాకు ప్రధానమైనటువంటి సమస్య.
మా కాలువలు ఇప్పుడు కంటిన్యూగా ఉండవండి. సో ఏంటంటే ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ చేస్తారు.
నీళ్లు ఉన్నాయి, జాగ్రత్త అయ్యా.
అంటే ఇప్పుడు దాని మీద చేస్తున్నారండి.
అవునండి, వుడ్తో బ్లాక్ చేస్తారండి ఫిల్లింగు.
అంటే ప్లెయిన్ క్లాత్ మీద డిజైనా ఇది, లేకపోతే క్లాత్ ఇలా వచ్చింది?
అవునండి, మా కోరా ఫ్యాబ్రిక్ మీద ఇది ప్రాసెస్ ఉంటుందండి, న్యాచురల్ ప్రాసెస్ టోటల్గా. ఆ పొమెగ్రేనేట్ పీల్ని బాగా ఉడకపెట్టి దాంట్లోంచి ఆ ద్రవంని వడగట్టిన తర్వాత దానిలో మనం ఏం చేస్తామంటే, మాకు ఇక్కడ న్యాచురల్గా బ్లాక్ తయారయ్యిద్దండి. ఆ బ్లాక్ కలర్ ఎలా తయారు చేస్తామంటే iron chips, jaggery, salt water, ఇవి మూడు మిశ్రమాన్ని 21 డేస్ ఫెర్మెంటేషన్ చేస్తాం. ఆ 22nd day black colour apply వస్తుంది. ఇది ఈక్వల్ టు మొలాసిస్. ఆ కలర్ని దీనిలో ఈ పొమంగ్రేనేట్ పీల్తో వచ్చిన రసంలో మేము మిక్స్ చేస్తాం. మిక్స్ చేసినప్పుడు అది గ్రీన్ కలర్గా వస్తుంది అనమాట.
అంటే ఫస్ట్ ఇది ప్లెయిన్ వైట్ వస్తుంది.
అవునండి, కూర బట్ట వస్తుంది.
ఈ కలర్లో
అది మీకు అక్కడ క్లియర్గా వివరంగా చెప్తానండి. అక్కడ అంతా రెడీగా ఉంది డిస్ప్లే. కప్పు తీసుకురా. ఈ బ్యాక్గ్రౌండ్ అప్లై చేస్తారండి. ఆ తర్వాత దీంట్లో అవుట్లైన్ ఫిల్ చేస్తారు. ఈ అవుట్లైన్ మరూన్ కలర్ ఉంది కదా, అవుట్లైన్ ఫిల్ అయిన తర్వాత ఈ స్టెమ్స్లో ఈ రెడ్ కలర్ అప్లై చేస్తారండి. ఆ తర్వాత వాషింగ్ చేసి బాయిలింగ్ చేసిన తర్వాత మల్టీ కలర్ అప్లై చేస్తారు. మల్టీ కలర్ అంటే బ్లూ, గ్రీన్, ఎల్లో ఈ కలర్స్ ఉంటాయి.
ఇది అంతా మా హ్యాండ్ మేడే.
ఇది మల్టీ కలర్ అప్లై అండి, హ్యాండ్ మేడ్ అండి, టోటల్గా హ్యాండ్.
ఇది కూడా
అది కూడా టోటల్గా న్యాచురల్ కలర్ కూడా.
ఏం చేస్తారు సార్ దీన్ని ఇప్పుడు? అద్దుకోవాలా?
అది ఓకే, ఒకసారి చూపిస్తాను నేను. ఇట్లాగే కదా,
మేడం
ఒకసారి
నువ్వు చేతి నువ్వు అంటావు
నువ్వు చేయి తీసే,
పెట్టిస్తాను.
పెట్టిస్తా.
అట్లా పెట్టేసేయండి.
వాళ్ళకి డిజైన్ పోతుందని.
అట్లా అంతేనండి,
ఓయమ్మో, వేస్ట్ అయింది.
అంతేనండి.
ఓకే,
ఇంకొకసారి వేస్తారండి, నేను ఇస్తాను, ఏం కాదు.
మళ్ళీ వేస్ట్ అవుతుంది.